ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతి బకాయిలకు బడ్జెట్లో నిధులు కేటాయింపు. పన్నెండవ పీఆర్సీ అమలు ఇప్పటికే ఇరవై నెలలు ఆలస్యమైనందున వెంటనే మధ్యంతర భృతి మంజూరుకు ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు ఆర్థిక బకాయిలు చెల్లింపుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న బడ్జెట్లో తగిన నిధులు కేటాయించాలని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఎన్టీయు రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎల్ సాయి శ్రీనివాస్, మల్లు రఘునాథ్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలు చేయవలసిన పన్నెండవ పీఆర్సీ ఇప్పటికే ఇరవై నెలలు ఆలస్యమైనందున వెంటనే కమిటీని నియమించాలని కోరారు. అలాగే ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు పదకొండవ పీఆర్సీ, డిఏ బకాయిలు, surrender leave, P F, A P G L I gratuity చెల్లింపులు దాదాపు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించి చెల్లింపులకు కార్యాచరణ ప్రకటించి బడ్జెట్లో నిధులు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరారు. కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వులు యాభై ఏడు మేరకు రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు, రెండు వేల రెండు డిఎస్సి హిందీ పండితులకు పాత పెన్షన్ అమలుపై వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలన్నారు. అదేవిధంగా ఇక చూస్తున్నట్లయితే వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు గ్రాస్ శాలరీ పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల కంటే తక్కువ వచ్చేవాళ్ళు, అనగా బేసిక్ పే డెబ్బై వేల ఎనిమిది వందల యాభై ఉంటుందో అటువంటి వారు రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి అడ్వాన్స్ ట్యాక్స్ కట్టవలసిన అవసరం లేదు అని గమనించవలసిందిగా కోరుచున్నామండి. తిరిగి అడ్వాన్స్ ట్యాక్స్ కటింగ్ అయితే ఉండకపోవచ్చండి. మార్చి రెండు వేల ఇరవై ఐదు బిల్ వేయకముందే ఉన్నతాధికారులకు తెలియజేయగలరు.